ఈరోజు బాటాకి మళ్ళీ వచ్చేసానండి. కానీ సేల్స్కే కదండి. నిన్న రెండు సెట్లు కొన్నాను కదా, దాంట్లో ఒక సెట్ మా పిల్లకి నచ్చినాయి అంట. చిన్న అమ్మాయి ఒక సెట్ కొనమంది. సరే గుడికి వచ్చి మా చిన్న అమ్మాయి కూడా తీసుకున్నా, పెద్ద అమ్మాయి కూడా తీసుకుని మళ్ళీ వచ్చా. నైట్ ఈ మోడల్లో నేను పట్టుకెళ్ళానండి. మా పిల్ల వీడియో చూసి మా చిన్న అమ్మాయి అడిగింది. సరే పెద్ద అమ్మాయి కూడా సెట్ తీసుకుందామని వచ్చా. ఎయిట్ ఉందన్నారు, నాకు సెవెన్లో రెండు కావాలని చెప్పా. సెవెనా? ఏది இன்னொரு సెట్ கொடுங்க, రెండు సెట్ கொடுங்க. ఎయిట్ నాకే సరిపోతుంది. సరే సెవెన్ రెండు సెవెన్ రెండు తీసుకుందామని. ఇక్కడ వచ్చి కూపన్ ఇచ్చారండి.
நவீன் ஸ்கேல் நேர வேடா.
నైట్ కొన్నాను కదా, మళ్ళీ కొంటుంటే నాకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్. ఇప్పుడు సిక్స్టీ రూపీస్ డిస్కౌంట్ అండి. ఒక సెట్టే దొరికింది నాకు, టెన్ పర్సెంట్ డిస్కౌంట్.
டென் பர்சன்ட்மா.
అవతల వచ్చేసి సిక్స్టీ రూపీస్ తగ్గిందండి. ఇప్పుడు five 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 thirty nine ఇవ్వాలంటండి.
Thirty nine five ட five double nine amount sixty rupees discount.
Okay, thank you. నాకు ఒక సెట్ మీద సిక్స్టీ రూపీస్ డిస్కౌంట్ వచ్చిందండి. రేపు ఇంకొక సెట్ తీసుకుంటా. సెవెన్ నెంబర్ ఒకటే దొరికింది.
Bill உங்கள் ஃபோனில் வருமா? கோப்பி வேணுமா?
என்னவா?
பில்லு ஃபோனில் கோப்பி வரும், பேப்பரில் வேணுமான்னு கேட்குறேன்.
పర్వాలేదు, బిల్లు ఏమైనా. కూరగాయల షాప్కి వచ్చానండి. పొట్లకాయలు, దోసకాయలు, నెల్లికాయ, ఉసిరికాయ తీసుకుందామని వచ్చాను. బీరకాయలు అంతా ఫ్రెష్గా ఉన్నాయి. పలాముదిరి చోళ మాకు ఆకుకూర కట్టలండి. పొద్దుట పొద్దుట పది రూపాయలు అంట, ఇప్పుడు వచ్చి తొమ్మిది రూపాయలు అంటండి ఆకుకూరలు. ఇదిగోండి ఉసిరికాయల కోసం వచ్చాను. ఉసిరికాయ జ్యూస్ తాగితే మంచిదంట. సరే ఉసిరికాయలు కొందామని వచ్చాను. కూరగాయలు, ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి. కేజీ నూట పది అంటండి. మనకి అన్నింటికి ఒక పావు కిలో తీసుకున్నాం జ్యూస్ తాగడానికి. తైవాన్ జాంకాయలండి కిలో అరవై ఐదు రూపాయలంట. సరే సాకు ఉంది, సాకు కూడా ఉంది. యాపిల్, బత్తాకాయలు, గ్రీన్ యాపిల్, పైనాపిల్, సైడు కూరగాయలు అన్నీ ఉన్నాయండి. బీరకాయలు, కాకరకాయలు, పొట్లకాయలు, స్వీట్ కార్న్, వంకాయలు అన్నీ ఉన్నాయి. వచ్చి దర్బీసు, పప్పాయ, ఇక్కడ వచ్చి పైనాపిల్, సపోటా, జాంకాయలు, ఆరెంజ్, యాపిల్ బత్తాకాయలు ఎనభై రూపాయలండి. యాపిల్ రెండు వందల ఎనభై అంటున్నాడు. ఇది వచ్చి ఒక రకం నాలుగు వందలు, ఇది వచ్చి రెండు వందల ఎనభై అండి. ఇది వచ్చి నాలుగు వందల ఇరవై రూపాయలు. గ్రీన్ యాపిల్ వచ్చేసి రెండు వందల ఎనభై, రెండు వందల యాభై. మాదల నేను సంచి తేవడం మర్చిపోయాను. ఎక్కువ కొంటే కూడా నేను ఇప్పుడు బిల్లు వేయించితే పట్టుకెళ్ళేది కష్టం. దానికోసం ఒక పప్పాయ ఫ్రూట్స్ అండి ఉన్నాయి కానీ నాకు సంచి లేదు, నలిగిపోతాయి అయ్యేసరికి. రేపు సంచి పట్టుకొస్తా. ఫ్రెష్గా ఉన్నాయండి టమాటాలన్నీ. బీట్రూట్, చౌచౌ, మామిడికాయ, ఉల్లిపాయలు, అలాగే క్యాబేజీ అంతా ఫ్రెష్గా ఉంది. బీరకాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి.
క్యారెట్ ఆఫ్
స్వీట్
லே ரஞ்சித், கேரட் ஆஃப் பண்றா.
చాలా ఉన్నాయి. ఉసిరికాయలు కొనేసాను. సంచి లేదండి, ఎక్కువ కొనలేను, ఎందుకంటే పట్టుకెళ్ళేది కష్టం. ఒక సంచి కొంటే ఇరవై రూపాయలు అవుతుంది. మా ఇంట్లో మూటలు మూటలు ఉన్నాయి సంచులు. ఏదో గుడికి వెళ్ళి చెప్పుల షాప్కి వెళ్ళి ఇలా వచ్చాను, ఎక్స్ట్రా చెప్పుల బ్యాగ్ ఒకటి. పచ్చిమిరపకాయలు, బెండకాయలు అన్నీ బాగున్నాయండి. ఈవినింగ్ పాత సరుకు తీసి కొత్త సరుకు వేస్తారు. పాత సరుకు వచ్చి ప్యాకెట్లు కట్టి రెండు లక్షలు తక్కువ రేట్లు వస్తారు. ఏదో మష్రూమ్ తీసుకుందాం అనుకున్నా, మష్రూమ్ ఒకటి తీసుకున్నా. నేను ఇంట్లో ఉన్నాయి కానీ నాకు బ్యాగ్ తీసుకురాలేదు. చిన్న చిన్న పొరపాట్లు అండి. ఎప్పుడు సంచి ఒకటి పెట్టుకుంటా గుడికి వెళ్ళే బ్యాగ్లో, ఇవాళ సంచి తీసుకురావాలి. ఫ్రూట్స్ అన్నీ ready to eat. Rice, grapes అన్నీ. సరే అండి, బిల్ వేయించేద్దాం.
Seven three one seven.
ఇదిగోండి బత్తాకాయలు, జాంకాయలు, బత్తాకాయలు, పప్పాయ ఒకటి, ఉసిరికాయలు, ఉసిరికాయలు బిల్లు వేయించాను. మష్రూము, ఉసిరికాయలు, జాంకాయలు, బత్తాకాయ, ఒక బొబ్బాసకాయ కొన్నాను. సంచి చిన్నగా ఉంది, పడతాయో పట్టవో, ఎలాగోలా వెళ్ళిపోవాలి. సంచి కొంటే అనవసరంగా ఇరవై రూపాయలు. చిన్న బిల్లు చూద్దాం. బిల్లు మూడు వందలు అవుద్ది అనుకుంటా అండి. బొబ్బాసకాయ కొంచెం పెద్దగా ఉంది. Three not two, three not సరే సరే సంచి తీసుకురాలా, చెప్పులు పెట్టిన ఇక్కడ పడేసి చెప్పులు మాత్రం కవర్లో పెట్టుకున్నా. బొబ్బాసకాయని చిన్న బ్యాగ్లో వేసుకున్నా. ఇదో మష్రూమ్ కాయలను చిన్న బ్యాగ్లో వేసుకున్నా. కరివేపాకు ఎలాగోలా ఇంటికి పట్టుకుపోవాలండి. ఎప్పుడూ ఒక సంచి చేతిలో పెట్టుకుంటే మనకి కష్టం ఉండదండి. లేకపోతే ఇప్పుడు ముప్పై రూపాయలు పెట్టి సంచి కొనాలి. సరే అండి, కొత్త చెప్పులే కదా, ఈ బ్యాగ్లో వేసుకుని ఎలాగోలా ఇంటికి పోదామని చదువుకున్నానండి. చిన్న చిన్న బ్యాగులు నా దగ్గర రెండు ఉన్నాయి, దాంట్లో చదిరేసా. ఎలాగో ఎప్పుడు చేతి ఉండాలండి.